హాయ్ అండి, welcome to Aashritha Vlogs. అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మేము మా ఇంట్లో కృష్ణాష్టమి ఎలా చేసుకున్నామో మీకు మొత్తం చూపిస్తానండి. మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా నా వీడియోను పూర్తిగా చూడండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదయమే లేచి ఇంటి పనంతా ముగించుకొని ఇలా కృష్ణయ్యను పెట్టే మా మందిరాన్ని ఇలా నీట్గా తుడిచాడు మా వారు. నేను ఇలా నైవేద్యం పెట్టడానికి పాయసం వండానండి. ఇక అడుగులు వేయటానికి ఇలా నేను సున్నాన్ని తయారు చేస్తున్నాను. కృష్ణయ్య అడుగులు వేయటం ఈ పండుగలో ముఖ్య భాగం అండి. నేను ఎలా వేస్తున్నానో చూడండి, చాలా బాగా వస్తాయి ఇలా వేస్తే. ఇలా నేను సున్నం తెచ్చాను షాప్లో, మన కిరాణం షాప్లో. ఈ సున్నంతో నేను అడుగులు వేస్తాను. ఇలా మనకు కావలసిన మోతాదులో కలుపుకొని ఇలా మనం మన చెయ్యి పిడికిలి పట్టి ఇలా ఒత్తాలండి, అంతే. మనకు ఎడమ చేతితో ఒత్తి ఎడమ పాదం వస్తుంది, కుడి చేతితో ఒత్తితే కుడి పాదం వస్తుంది. ఇలా మనకు చిన్ని కృష్ణయ్య అడుగులు చాలా ఈజీగా వేసుకోవచ్చు. మొదలు పెద్దగా చుక్క పెట్టుకొని చిన్న చిన్న చుక్కలుగా మొత్తం నాలుగు, పెద్దది ఒకటి, ఇవి చిన్న నాలుగు ఐదు, ఇట్లా మన పాదం గుర్తులు వచ్చేస్తాయండి. ఇలాగే నేను అన్ని గుర్తులు వేసుకున్నాను. ఇలా కొంచెం ఓపిగ్గా వేసుకుంటే మనకు చాలా బాగా వస్తాయి. ఎవరైనా చాలా ఈజీగా వేయొచ్చండి. ఇదైతే నేను సున్నంతో వేస్తున్నాను. మనకు పిండి బియ్య పిండి రుబ్బింది ఉంటే దాంతో కూడా వేసుకోవచ్చు, మన వెసులుబాటుని బట్టి. నేను నాకైతే నేను సున్నంతో వేస్తాను. ఇలా బాగా వచ్చాయండి చూడండి. ఇలా నేను మొత్తం పాదాలు ఇంటి గేటు నుంచి కృష్ణయ్య వరకు వేసానండి. ఇలా కృష్ణయ్యను మా వారు నీట్గా కడిగి ఈ మందిరంలో పెట్టి అలంకరిస్తున్నారు చూడండి. అక్కడ పెట్టిన పిల్లన గ్రోవులు, ఆయనకు పెట్టిన నగలు అన్నీ తుడిచి స్వామివారికి అలంకరిస్తున్నారు. మా ఆయన కృష్ణయ్యను అలంకరించే లోపుగా నేను తులసి వృక్షం దగ్గరికి వచ్చి ఇలా తులసి ఆకులు కోసుకుంటున్నానండి. ఇవన్నీ నేను మాల కట్టి కృష్ణయ్యకు వేస్తాను, అందుకని కోస్తున్నానండి. ఇలా తులసి కోసుకున్న తర్వాత దవనాన్ని కూడా కోసుకున్నాను. ఈ తులసి మధ్యలో దవనం కూడా కడితే చాలా బాగుంటుందండి. అందుకని నేను ఈ దవనం కూడా కొంచెం కోసుకున్నాను.
ఇలా మా వారు కృష్ణయ్యకు నగలన్నీ అలంకరిస్తున్నారు చూడండి. మొదలు ఒక హారం వేశారు. ఇది కాసుల పేరండి. చెవికి బుట్టాలు కూడా తగిలిస్తున్నారు చూడండి. కృష్ణయ్య కిరీటానికి ఉన్న పూసలు కూడా ఇలా తగిలించారు. ఇప్పుడు కృష్ణయ్య నెమలి పింఛం, మనకు తెలుసు కదా కృష్ణయ్యకు నెమలి పింఛము మురళి అంటే ఎంత ఇష్టమో, అందుకని పైన నెమలి పింఛం కూడా అలంకరిస్తున్నారు. ఇప్పుడు చూడండి మా కృష్ణయ్య ఎలా ఉన్నారు. నేను కోసుకొచ్చిన తులసినంతా ఇలా మాలగా కట్టానండి. ఇలా కొంచెం ఓపికగా కట్టుకోవాలి, దగ్గర దగ్గరగా వచ్చేలా కట్టుకోవాలి. ఆకులు కదా, మనం కొంచెం వదిలినా లూజ్ అయ్యి ఇట్లా వేలాడినట్టు ఉంటుంది, దండ అందంగా కొట్టదు వేసిన తర్వాత. అందుకని చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ దగ్గర దగ్గరగా కట్టుకోవాలి మాలను. ఇలా తులసి మధ్యలో అక్కడక్కడ దవనం కూడా పెట్టి కట్టానండి. చాలా బాగా వస్తుంది దండ ఇలా మనం మధ్యలో దవనం పెట్టి కట్టుకుంటే. అలాగే కట్టాను నేను. ఇలా మొత్తం కట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత వచ్చింది నాకు దండ.
తులసి మాలను కృష్ణయ్యకు మా అబ్బాయి అలంకరిస్తున్నాడు చూడండి. ఇలా కృష్ణయ్యకు తులసి మాల అలంకరించిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టాడండి. కస్తూరి తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయేన కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణిం. నేను మా గేట్ నుంచి లోపలికి వచ్చే వరకు చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను ఉదయం వేసిన పాదాలు ఇలా ఆరిన తర్వాత మనకి ఇలా కనిపిస్తాయండి. బుల్లి బుల్లి అడుగులు వేసుకుంటూ కృష్ణయ్య మా గృహంలోకి వేంచేశాడు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా వండిన ప్రసాదము కొబ్బరికాయలు ఇలా స్వామివారికి నైవేద్యం పెట్టారండి. ధూపం దీపం పత్రం పుష్పం సమర్పయామి. ఓం ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సర్వం కృష్ణార్పణమస్తు. ఇదండి మా కృష్ణాష్టమి. మేము మా ఇంట్లో జరుపుకున్న కృష్ణాష్టమి అండి. ఇలా మేము ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటాము. ఇలా హారతిస్తున్నారు చూడండి కృష్ణయ్యకు మా వారు. ఇదండి మా కృష్ణాష్టమి. అందరూ మా వీడియోను పూర్తిగా చూడండి. మీరు కూడా మా కృష్ణయ్య కృపా కటాక్షాలకు పాత్రలు కండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.